దేవుడు యెరికో పట్టణమును నాశనము చేయమని ఆజ్ఞాపించినప్పుడు అందులో వెండిని కానీ బంగారాన్ని కానీ ఏ వస్తువును కానీ తీసుకోవద్దు, దాన్ని తగలబెట్టేయమని దేవుడు మాట్లాడాడు. కానీ చిన్నప్పటి నుంచి వ్యభిచారంలో పడలేదు, మాంసాపేక్షలో పడలేదు, విగ్రహారాధనలో పడలేదు, దైవజనులపై తిరుగుబాటు చేయలేదు. ఎంతో భక్తి కలిగి క్రమశిక్షణ కలిగిన వ్యక్తి అకస్మాత్తుగా ఏం చేశాడు? ఖరీదైన వస్త్రాన్ని చూసి శోధించబడ్డాడు, వెండి బంగారాలను చూసి శోధించబడ్డాడు. అవి కాస్త తెచ్చుకొని తన గుడారంలో పెట్టుకున్నాడు. ఫలితం ఏంటో తెలుసా? అతని వలన ఇజ్రాయేలు ప్రజలకు ఓటమి కలిగింది. శత్రువు ప్రబలిపోతున్నాడు. దేవుని ప్రజలు చచ్చిపోవటం ప్రారంభించారు. యెహోషువ ముఖము నేలకు మోపి ఏడుస్తున్నాడు. దేవుడు అంటున్నాడు, నీ వేళ నీ ముఖమును మోపి ఏడుస్తున్నావు, గుడారములో పాపము శపితమైన దాచుకున్నారు, చూసుకో వెళ్ళి. ఎంక్వైరీ చేస్తే ఇతని గుడారంలో దొరికింది. నువ్వు మమ్మల్ని ఎందుకు బాధ పెట్టావు అని చెప్పి ఆకోరు లోయ అనే దాంట్లోకి తీసుకెళ్ళి తనని తన కుటుంబాన్ని మొత్తం అందరినీ కూడా రాళ్లతో కొట్టి చంపేశారు ఇశ్రాయేలీలు. ఆకాను ఎంతటి పరిశుద్ధుడు, ఆకాను ఎంతటి నీతిమంతుడు, ఆకాను ఏ విషయంలో కూడా వేలు పెట్టి చూపించగలసిన అవసరం లేనంత భక్తిగా బతికినోడు కదా. ఏ తిరుగుబాటులో లేడు, ఏ పాపములో లేడు. ఇతనుకున్న సమస్యల్లో ఏంటంటే ఖరీదైన బట్టలంటే ఇష్టం, వెండి బంగారులంటే మోజు. ఆ పాయింట్ మీద ఫ్యామిలీ మొత్తం చచ్చిపోయారు. మీకు విడ్డూరంగా వింతగా ఉంటుందేమో, కానీ జరిగిన వాస్తవాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఎందుకు ఈ మాట ఇంత స్పష్టంగా చెబుతున్నానంటే, ఈనాడు చాలామంది యేసయ్య బిడ్డలు, ఇంకా చెప్పాలంటే చాలామంది బాగా వాడబడుతున్న దైవజనులు తమ విగ్రహాలను విడిచిపెట్టామన్నారు, తమ లోకాన్ని విడిచిపెట్టామన్నారు, తమ పాపాన్ని విడిచిపెట్టామన్నారు. కానీ వారికి ఖరీదైన బట్టల మీద ఉన్న మోజు కానీ, వెండి బంగారు ఆభరణాల మీద ఉన్న మమకారం కానీ ఏమాత్రం తగ్గకపోగా అట్టి వ్యవహారముతోనే సేవలో కూడా వేదికల మీద కూడా వాడబడుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. గుర్తుపెట్టుకోండి, నీ గుడారములో విగ్రహం ఉన్నప్పుడు ఏ నష్టం కలిగిందో నీ ఒంటి మీద దాని సంబంధమైన ఉన్నప్పుడు కూడా అదే నష్టం కలిగిందనే వాక్యాన్ని జ్ఞాపకం చేసుకో.